హాయ్ అండి. పూరీలోకి ఎన్ని రకాల కూరలు చేసినా పొటాటో కర్రీతో తింటే ఆ టేస్టే వేరు కదండి. దాన్ని చిన్న చిన్న మార్పులతో ఇలా చేయండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. అందరికీ తెలిసిన కూరేనండి. కాకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసేయండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న పొటాటోని ముక్కలు కట్ చేయకుండా ఇలా మ్యాష్ చేసుకోండి. ఉల్లిపాయలు కూడా దీనికి ఎక్కువ వేగవలసిన అవసరం లేదండి. ఇలా వేగితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఆ పొటాటోని వేసేసి ఉప్పు, పసుపు మాత్రమే వేసి ఇలా కలుపుకుని ఒక 2 నిమిషాల పాటు తగినన్ని నీళ్లను పోసేయండి. ఇప్పుడు నీళ్లను కూడా పోసి ఇలా కలిపేసుకోండి. దీంట్లోకి చాలామంది శనగపిండి వేయరండి. కానీ ఒక్క స్పూన్ శనగపిండి వేసి ఇలా కలిపి నీళ్లను పోసి కలిపి దాంట్లో పోసేసుకుని మరొక 5 నిమిషాలు ఉడకనివ్వండి. అసలు వేసామా వేయలేదా అన్నట్టు ఉంటుందన్నమాట శనగపిండి. కానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఈ పొటాటో కర్రీ రెడీ అయిపోతుందండి. వేడివేడిగా ఒక దాని తర్వాత ఒకటి పూరీలు లాగిస్తూనే ఉంటారు, అంత బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.